హలో అండి, ఈ కొమ్మ పైన చిలకని ఇలా చూస్తుంటే భలే ముద్దుగా అనిపిస్తుంది కదా. ముద్దుగా అనిపించడమే కాదు, ఈ చిలక ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది కూడా. ఏంటి నమ్మరా? నమ్మకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది ఈ చిలక ఎంత క్యూట్గా మాట్లాడుతుందో.
ఇలాంటివి నీకు నా చేత చిన్నవుతుండవే.
పద్దు
బాబు ఇది ఏం అని
పద్దు పద్దు.
విన్నారు కదా ఎంత చక్కగా మాట్లాడిందో. మాట్లాడడమే కాదు, ఇప్పుడు చక్కగా ఆడేసుకుంటుంది కూడా. అంతేకాదు, మనం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు బాయ్ చెప్పడానికి కూడా వస్తుంది.
అక్క పిలుస్తుంది. పద్దు
బాబు డిలీట్ చేయరా బాబు.
పద్దు
అమ్మ డిలీట్ చేయరా. నీకు
పద్దు
ఏయ్, తీకండి.
అను. పద్దు పద్దు
మూసుకో.
పద్దు. ఏమైంది పద్దు?
చూడండి, ఇప్పుడు బాయ్ చెప్పడానికి కూడా వస్తుంది, నేను వెళ్ళిపోతున్నానని అని తన భాషలో తను బాయ్ చెప్తుంది అనమాట, మన భాషలో కాదు.
బాయ్. వస్తావా? దా దా దా.
బాయ్. రావా గడప దాటి?
ఇక్కడ ర్యాంక్ వచ్చేసి.